ఒకవేళ మీరు తీసుకుంటే ఇది కోళ్ళ ఫార్మ్ అయినా పెట్టుకోవచ్చు, లేదంటే డైరీ ఫామ్ అయినా పెట్టుకోవచ్చు, లేదు అని అంటే అగ్రికల్చర్కి సంబంధించిన ఏ పంట అయినా మీరు ఇందులో పండించుకోవచ్చు. దీనికి సంబంధించిన లొకేషన్ మన వెబ్సైట్లో పెడతాను. మీరు సపోజ్ ఎన్ఏడి నుంచి చూస్తున్నారు అనుకోండి, మీరు ఈ లొకేషన్ మీద క్లిక్ చేయగానే వెబ్సైట్లో ఎన్ఏడి నుండి ఈ ప్లేస్కి ఎంత డిస్టెన్స్ వస్తుందని అక్కడ కనిపిస్తుంది. ఇది వచ్చేసి మనకి గవర్నమెంట్ బ్లాక్ టాప్ రోడ్ అండి. అండ్ ఇలా ఇటువైపు చూడండి, ఇలా మనం స్ట్రైట్గా వెళ్ళిపోతే దేవరపల్లి వెళ్ళే మెయిన్ రోడ్కి రీచ్ అవుతాము. అండ్ ఇటువైపు చూడండి, ఈ ఆటో వస్తుంది కదా, ఈ ఆటో వచ్చే వైపు మనం వెళ్తే వేపాడ వెళ్తాము. సో ఇటువైపు చూడండి, ఈ రోడ్డు, ఈ సీసీ రోడ్డు నుండి కేవలం వన్ ఫిఫ్టీ మీటర్స్ వెళ్తే మనకి ఈ సీసీ రోడ్డుకు ఆనుకొని రెండు ఎకరాల ల్యాండ్ ఉంది. ఇటువైపు ఇప్పుడు ఇటువైపు చూడండి ఒకసారి, ఈ రోడ్డుకు ఆనుకొని ఉంది కదండి, ఇది త్రీ ఇయర్స్ బ్యాక్ యాభై వేల రూపాయలకి సెంట్ అయ్యిందండి. అంటే మూడు సంవత్సరాల క్రితం యాభై వేల రూపాయలకి అయ్యింది మెయిన్ రోడ్డుకు ఆనుకుని ఉన్నది. ఇప్పుడు నేను మీకు తీసుకెళ్తుంది యాభై వేల రూపాయల కంటే తక్కువ. ఇక్కడ నుండి కేవలం నూట యాభై మీటర్లు ఉంటుంది. మీరు అందులో ఏ పంట అయినా పండించుకోవచ్చు, అంత బాగుంటుంది బిట్ అయితే. చూడండి, ఇదిగోండి, ఇది సరిహద్దు. ఇది ఆల్రెడీ సేల్ అయిపోయింది. అందే అందుకే వీళ్ళు చదును చేసుకుని లోపల ఉలవ చైన్ అంటారు కదా, అది వేసుకున్నారు, పండించుకుంటున్నారు. దీనికి అటాచ్డ్గా సరిహద్దు ఉంది ఇక్కడ. ఇందులో ప్రజెంట్ ఇది ఇంకా సేల్ అవ్వలేదు కాబట్టి ఏమైందంటే ఇందులో కొంచెం తుప్పలాగా ఉన్నాయి, అంటే పిచ్చి మొక్కలాగా ఉన్నాయి కాబట్టి ఇది చూడడానికి మనకి అట్రాక్టివ్గా ఉండదు. చూడండి, ఇదిగోండి, ఇది రోడ్డుకి అటాచ్డే. మెజర్మెంట్ సేమ్ అది ఎలాగైతే ఉందో ఇది కూడా సేమ్ అలాగే ఉంటుంది. బట్ ఇది ఏం చూస్తాం, పిచ్చి మొక్కలు ఉన్నాయి కాబట్టి ఆ లోపలికి వెళ్ళి నేను మీకు వీడియో చూపిస్తాను. అలాగే ఇక్కడ ఇది దేనికి ఏ విధంగా మీకు ఉపయోగపడుతుందో కూడా మనం మాట్లాడుకుందాం. ఒకసారి లోపలికి వెళ్దాం రండి గైస్. చూడండి, ప్రజెంట్ అయితే రెండు ఎకరాల ల్యాండ్ మీకు ఈ వీడియో ద్వారా పరిచయం చేయబోతున్నాను. వీడియో టాపిక్లోకి వెళ్ళే ముందు ఇప్పటి వరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మీ ప్రాపర్టీస్ని మన ఛానల్ ద్వారా సేల్ చేసుకోవాలనుకుంటే మన ఛానల్లో మెంబర్షిప్ అంటే ప్యాకేజెస్ ఎనేబుల్ చేసాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. ప్యాకేజెస్ అనేవి ఎనేబుల్ చేసుకుంటే మీ ప్రాపర్టీ డైరెక్ట్గా మీరే సేల్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు చూడండి, ఇది ఈ ల్యాండ్ అయితే సేల్కి లేదు, ఓకేనా. ఈ పక్కది దీనికి అటాచ్డ్గా ఉంది చూసారా, అది సేల్కి ఉంది. మరి అది వీడియో తీయొచ్చు కదా అంటే అదంతా తుప్పలతో ఉందన్నమాట, పిచ్చి మొక్కలు ఉన్నాయి. వీడియో షూట్ చేసేటప్పుడు మొక్కలే ఉంటే మనకేం అర్థం కాదు కాబట్టి చదును చేస్తే సేమ్ ఇప్పుడు ఇది ఎలా అయితే ఉందో ఆ ల్యాండ్ కూడా అలాగే ఉంటుంది, సేమ్ మెజర్మెంట్తో ఉంటుంది. అది కూడా ఈ మెయిన్ రోడ్ ఏదైతే ఉందో సీసీ రోడ్డు, దీనికి అటాచ్డ్. అక్కడ నా బైక్ ఉంది చూసారా, ఆ సీసీ రోడ్డుకి అటాచ్డ్ ఈ రెండు బిట్లు కూడా. ఇది సేల్ అయిపోయింది కాబట్టి అది సేల్కి ఉంది. అండ్ చూడండి, ఇది ఆ మెయిన్ రోడ్ నుండి ఆ లాస్ట్లో మనకి ఒక వాటర్ ట్యాంక్ కనిపిస్తుంది, వైట్ కలర్.
అక్కడ వరకు ఈ ల్యాండ్ టోటల్గా రెండు ఎకరాలు. ఇప్పుడు ఈ ల్యాండ్ కోసం మాట్లాడదాం. ఇందులో చూడండి, అది ఉలవ చేను ఉంది అక్కడ. అలా మీరు ఈ నెక్స్ట్ ఇది తీసుకొని మీరు ఏ రకమైన పంట అయినా ఇందులో పండించుకోవచ్చు. అన్ని రకాలుగా ఏ పంట అయినా ఇక్కడ పండుతుంది. నెక్స్ట్ ఏంటంటే అక్కడ మీకు వాటర్ ట్యాంక్ కనిపిస్తుంది కదా, అది వచ్చేసి డైరీ ఫామ్ పెట్టుకున్నారు వేరే అయినా ఆ ల్యాండ్ కొనుక్కొని. అండ్ ఇప్పుడు ఇక్కడ తాటి చెట్లు ఉన్నాయి కదా, అక్కడ మీకు చూస్తే ఎలక్ట్రికల్ పోల్స్ కనిపిస్తున్నాయి, అదంతా కూడా కోళ్ళ ఫారం. ఒకవేళ మీరు తీసుకుంటే ఇది కోళ్ళ ఫార్మ్ అయినా పెట్టుకోవచ్చు, లేదంటే డైరీ ఫామ్ అయినా పెట్టుకోవచ్చు, లేదు అని అంటే అగ్రికల్చర్కి సంబంధించిన ఏ పంట అయినా మీరు ఇందులో పండించుకోవచ్చు. డాక్యుమెంట్స్ కోసం మాట్లాడుకుంటే డాక్యుమెంట్స్ అన్ని పర్ఫెక్ట్గా ఉన్నాయి, అన్ని వెరిఫై చేసాము. ఇంట్రెస్టెడ్ అండ్ నీడ్ ఉన్న వాళ్ళు మాత్రం కాంటాక్ట్ అవ్వండి. దీనికి సంబంధించిన లొకేషన్ మన వెబ్సైట్లో పెడతాను. మీరు సపోజ్ ఎన్ఏడి నుంచి చూస్తున్నారు అనుకోండి, మీరు ఈ లొకేషన్ మీద క్లిక్ చేయగానే వెబ్సైట్లో ఎన్ఏడి నుండి ఈ ప్లేస్కి ఎంత డిస్టెన్స్ వస్తుందని అక్కడ కనిపిస్తుంది. సపోజ్ ఒక నలభై ఐదు కిలోమీటర్లు వచ్చింది అనుకోండి, మీరు ఒకసారి ఊహించుకోండి, నలభై ఐదు కిలోమీటర్లు వెళ్ళి నేను ఇన్వెస్ట్ చేయడం నాకు ఎంతవరకు కరెక్టు, పర్వాలేదు, ఎంత దూరమైనా పర్వాలేదు, నేను నాకు అగ్రికల్చర్ ల్యాండ్ కావాలనుకుంటే రండి. ఎందుకంటే మీరు పెట్టిన ప్రతి రూపాయి కూడా ఇక్కడ మీకు ఫ్యూచర్లో మంచి ప్రాఫిట్సే తెస్తుంది. మీరు నిజంగా ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్న వాళ్ళు తప్పకుండా మమ్మల్ని అయితే అప్రోచ్ అవ్వండి. మీకు మంచి ల్యాండ్లు చూపిస్తాము. హండ్రెడ్ పర్సెంట్ పేపర్ వర్క్ చేసి మీకైతే రిజిస్ట్రేషన్ అయ్యేంత వరకు మా సపోర్ట్ అయితే ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి.